నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. మగాళ్ళ కంటే ఆడాళ్ళ మేమే తక్కువ తిన్నామా అని అనుకుందేమో పాపం ఓ మహిళ. మద్యం మత్తులో పోలీస్ స్టేషన్కి వచ్చి హంగామా సృష్టించింది. బరాబర్ క్వార్టర్ తాగినా అంటూ పోలీసుల ముందే ధైర్యంగా చెప్పేసింది. ఈ సంఘటన హైదరాబాద్ పరిధిలో ఉప్పల్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. ఈ సంఘటన ఒక మహిళ మత్తులో వచ్చేసింది. అప్పుడు పోలీసులు బ్రీత్ అనలైజర్ పెట్టి ఊదమంటే నానా రకాలుగా ఊది వాళ్ళు విసిగించింది. కాదమ్మా, మేము చెప్పినట్టే ఊదండి అని చెప్తే మాత్రం ఆమె విసిగింది. బరాబర్ క్వార్టర్ తాగినా ఇంకా ఊదడం ఎందుకు, నేనే చెప్తున్నా కదా అని రివర్స్ పోలీసుల మీద రివర్స్ అయింది. ఏం చేస్తారు పాపం పోలీసులు, ఏం ఆడకూతురు కదా. మొత్తానికి ఏంటంటే తాను మద్యం తాగిన సంగతి, అది క్వార్టర్ తాగిన సంగతి స్పష్టంగా ఆమె చెప్తుంది. దీనికి సంబంధించిన వీడియో ఒకటి ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అంటే మత్తులో వచ్చింది, పోలీసులు ఎదిరించింది, మీరెందుకు నేను తాగినా అని చెప్తున్నా, బరాబర్ క్వార్టర్ తాగినా, మీరెందుకు బ్రీత్ అనలైజర్ ఊదమంటున్నారు, నేను ఊదను, మీకు చెప్తే అర్థం కాదా అనే లెవెల్లకు వాళ్ళని ప్రశ్నించి పోలీసుల్ని కూడా విసిగించింది ఊదమన్నందుకు. సో మొత్తానికి ఏంటంటే ఈ మహిళ మద్యం మత్తులో పోలీస్ స్టేషన్లో చేసిన హంగామా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక నెటిజన్ల సంగతి తెలుసు కదా, ఎవరికి ఇవి తగ్గినట్టు వాళ్ళు కామెంట్లు పెడుతున్నారు.